కర్నూలు జిల్లాలోని కల్లూరు మండలం టేకూరు గ్రామంలో మనసును కలిచివేసే విధంగా బస్సు అగ్ని ప్రమాదం దుర్ఘటన జరిగింది. దేశ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి సహా పలువురు ప్రముఖులు బస్సు ప్రమాదంలో మరణించిన వారికి సంతాపాన్ని ప్రకటించారు. సంఘటన గురించి తెలిసిన వెంటనే సీఎం చంద్రబాబు నాయుడు దుబాయ్ నుంచి అధికారులతో మాట్లాడారు. బాధితులకు చేయవలసిన సహాయం, మరణించిన వారి పార్థివ దేహాలకు చేయవలసిన పోస్టుమార్టం తదితర అంశాల గురించి అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ సమీక్షిస్తున్నారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి మార్గదర్శనంలో హోంమంత్రి వంగలపూడి అనిత బస్సు ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని సందర్శించారు. హోంమంత్రితో పాటు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ కూడా ప్రమాద స్థలాన్ని సందర్శించి పరిశీలించారు. DGP Harish Kumar Gupta, DIG Koya Praveen, collector doctor A Sira, Panyam MLA Gowru Charitha, SP Vikrant Patil, ఇతర అధికారులు పరిస్థితిని మంత్రులకు వివరించారు. ప్రభుత్వం తరపున అమలు చేస్తున్న చేయవలసిన చర్యల గురించి వారికి తెలియజేశారు. క్షతగాత్రులకు జీజీహెచ్ హాస్పిటల్ చికిత్స అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ క్రమంలో వారికి అందుతున్న చికిత్సను గురించి మంత్రులు అధికారులను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా పోస్టుమార్టం తర్వాత మరణించిన వారి కుటుంబాలకు పార్థివ దేహాలను అందించే చర్యల గురించి వాకప్ చేశారని సమాచారం. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున అన్ని విధాలా అండగా ఉంటామని తెలిపారు. సహాయక చర్యల్లో ఎటువంటి తప్పిదాలు జరగొద్దని స్పష్టం చేశారు.